నమస్కారం. ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీ ఉండాలనే దృఢ సంకల్పంతో అందరి ప్రజలకు కూడా అత్యాధునిక వైద్యం అందించాలని దాదాపుగా రాష్ట్రానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వెచ్చించి పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. అందులో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినవి, రెండు మెడికల్ కాలేజీలు తొంభై పర్సెంట్ పూర్తయినవి. నంద్యాల అయితేనేమి, ఏలూరు అయితేనేమి, మచిలీపట్నం అయితేనేమి, రాజమండ్రి అయితేనేమి, ఇలా ఐదు మెడికల్ కాలేజీలు కూడా పూర్తయి క్లాస్ రూమ్లు కూడా ప్రారంభమైనాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు దీన్ని పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేయడానికి కుట్రలు పన్నుతున్నారు. కావున దీనికి వ్యతిరేకంగా మేమందరం కూడా చలో ఆదోని మెడికల్ కాలేజ్ అని రేపు పంతొమ్మిదిన నిరసన వ్యక్తం చేయాలనుకుంటున్నాం. దాదాపు మనం చూసుకున్నట్లయితే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది ఈ మెడికల్ ఈ ఐదు మెడికల్ కాలేజ్ కూడా పర్మిషన్ ఇచ్చింది. దీనివలన దాదాపు రెండు వేల రెండు ఐదు వందల యాభై సీట్లు కేటాయించబడ్డాయి. ఇదే కూటమి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నేడికల్ నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లేఖ రాయడం జరిగినది. ఇక్కడ మాకు కే- సీట్లు కేటాయించవద్దండి, ఇక్కడ పనులు ఇంకా పది నియోజక పది పది మెడికల్ కాలేజీలు తొంభై పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పనులు జరుగుతున్నాయి, వీటిని కూడా నిలిపివేయండి అని లేఖ రాయడం జరిగినది. మనం చూసుకున్నట్లయితే దేశంలో ఎక్కడా కూడా పీపీపీ విధానం ఏ మెడికల్ కాలేజీలో లేదు. ఈ పీపీపీ విధానం తీసుకురావాలని గోవా, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేశాయి. కానీ ప్రజల వ్యతిరేకతను భరించలేక మళ్ళీ కూడా విరమించుకున్నాయి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ పీపీపీ విధానాన్ని విరమించుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మేమందరం కూడా ర్యాలీలు, నిరసనలు తెలియజేస్తాము. రేపు పంతొమ్మిది రేపు పంతొమ్మిదో తారీఖు ఆదోని మెడికల్ కాలేజ్ విజిట్ చేయాలని మేమందరం కూడా నిర్ణయించుకున్నాము, యువజన విభాగం తరఫున, విద్యార్థి విభాగం తరఫున. కావున అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలైతేనేమి, విద్యార్థులైతేనేమి, యువకులైతేనేమి, ఏ అన్ని పార్టీలకు అతీతంగా వచ్చి విజయవంతం చేసి అక్కడ ఆదోని మెడికల్ కాలేజీ జరిగిన అభివృద్ధిని లైవ్లో మనం చూపించవలసిందిగా కోరుకున్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో కొంతమంది మంత్రులు పూర్తయిన బిల్డింగులని చూపించకుండా మైనర్ రిపేర్లు ఉన్నటువంటి చిన్న చిన్న కాంపౌండ్ వాల్స్ని అయితేనేమి, ట్యాంకులను అయితే చూపించి ఇవి స్విమ్మింగ్ పూల్ లాగా ఉన్నాయని చెప్పడం జరుగుతున్నది. పూర్తయినటువంటి బిల్డింగుల మీద గుడ్డబారేసి, కాల్చి గుడ్డబారేసి మన మొహం మీద వేస్తున్నారు. కావున ఖచ్చితంగా మనందరి మీద బాధ్యత ఉంది. ప్రజలందరూ కూడా మేలుకొని విద్యార్థులు, యువత అందరూ కూడా రేపు ఆదోని మెడికల్ కాలేజ్ దగ్గరికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.